Hi friends, welcome to my channel. Meena పూల కొట్టుని తగలబెట్టాలని చూసిన గుణాకి ఊహించని షాక్ ఇచ్చి మీనాకి అండగా నిలబడిన ప్రభావతి, ఆనందంలో సత్యం, బాలు. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మౌనిక ఇంటికి వచ్చిన తర్వాత మౌనికని చూసి బాలు అయితే, అమ్మ మౌనిక ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని అడుగుతూ ఉంటాడు. వీళ్ళు ఏదో నిన్ను అన్నారు, అందుకని నువ్వు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు కదా అని అంటూ ఉంటే, లేదు నేనేమీ చెప్పా పెట్టకుండా వెళ్ళలేదన్నయ్య, నేను గుడికి వెళ్ళాను అంతే, వీళ్ళకి చెప్పకుండా నేనెందుకు వెళ్తాను, ఎక్కడికి వెళ్తాను, ఆయన నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు, అలాంటప్పుడు నేను ఎక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది, నేను బాగానే ఉన్నానన్నయ్య, నేను కనిపించలేదని ఆయన కంగారు పడితే నువ్వు కూడా కంగారు పడి ఆయన్ని నువ్వేమో ఇలా బెదిరిస్తున్నావు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. అప్పుడే నీకేదైనా జరిగితే నేను మాత్రం ఊరుకోనమ్మా, దానికి కారణమైన వాళ్ళని అంతకంత పగ తీర్చుకునే తీరుతాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. నాకేమవుతుందన్నయ్య, నాకు కొండంత అండగా వెనకాల నువ్వున్నావు కదా, నువ్వు నాకు అండగా ఉన్నంతసేపు ఎవ్వరూ కూడా నన్ను ఏమీ చెయ్యలేరు అని అంటూ ఉంటుంది మౌనిక. నాకు ఇంత గాయమైనా నువ్వు ఓర్చుకోలేవు, నాకు తెలుసు కదా, ఒకవేళ నాకేదైనా జరగరాంది జరిగితే దానికి కారణమైన వాళ్ళని నువ్వు ఎలా చేస్తావో ఎలా చంపుతావో కూడా తెలీదు, అంతర్క్రూరంగా ఉంటుందని నాకు తెలుసన్నయ్య అని అంటూ సంజయ్ని చూస్తూ అంటూ ఉంటుంది మౌనిక అయితే. అది విని నీలకంఠం సంజయ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడు ఇక బాలు అయితే, నీ మాటలు వింటుంటే నాకు కాస్త ధైర్యంగా ఉందమ్మా, జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి బాలు అయితే వెళ్ళిపోతాడు. అలా బాలు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇక మౌనికని చూసి సంజయ్ కోపంగా ఎక్కడికి పోయావే అని అడుగుతూ ఉంటాడు. ఏ పుట్టింటికి పారిపోయాననుకున్నారా? పుట్టింటికి పారిపోయానని ఆ ఎంపీ కూతురుతో పెళ్లికి సిద్ధమైపోవాలనుకున్నారా అని అడుగుతూ ఉంటుంది మౌనిక. అప్పుడే అది విని నీలకంఠం సంజయ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక నీలకంఠం అయితే ఈ విషయం నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే, ఈ విషయం నాకు ఎలా తెలుసో అలాగే తెలుసు, చూడండి నేను కనిపించకపోయేసరికి ఒక పది నిమిషాల్లోనే మా అన్నయ్య బీభత్సం చేశాడు, మీ కొడుకుని చంపేస్తానని కత్తిని పీక మీద పెట్టాడు. ఒకవేళ నాకు మీ వల్ల ఏదైనా జరగరాంది జరిగినా నేను ఏడ్చి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి నా ఏడుపుకు కారణం నా భర్తే అని చెప్పినా ఎవ్వరు కూడా ఇంట్లో మిగలరు. అందుకనే ఇన్ని రోజులు కొడుతూ ఉన్నా తిడుతూ ఉన్నా సహిస్తూ వచ్చాను. కానీ నా క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి నన్ను అనుమానించినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ రోజుకి ఏమీ లేదన్నయ్య, నేను బాగానే ఉన్నానని సర్ది చెప్పాను కాబట్టి మా అన్నయ్య మౌనంగా వెళ్ళిపోయాడు. అదే జరిగింది చెప్పుంటే అప్పుడు నీ పరిస్థితి ఏమయ్యేదో ఒక్కసారి గుర్తు చేసుకో. నువ్వు నిన్ను కన్న తండ్రి అని కూడా అస్సలు కూడా మా అన్నయ్య చూడడు అని అంటూ ఉంటే అప్పుడు ఇక సంజయ్ అయితే ఏం మాట్లాడో తెలియక మౌనంగా ఉండిపోతాడు. అప్పుడే ఇక అంటూ ఉంటాడు నీలకంఠమైతే ఇక నీలకంఠమైతే చెప్తూ ఉంటాడు, రే సంజయ్, ఇది అన్నిటికీ తెగించిందిరా అని అంటూ ఉంటే, అదే నాన్న నేను చూస్తున్నాను, దీన్ని ఎలా దెబ్బ కొట్టాలో అలాగే దెబ్బ కొడతాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక మౌనిక వెనక్కి తిరిగి వచ్చి, ఏంటి నువ్వు నన్ను దెబ్బ కొట్టేది? నీ ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేసుకొని ఇప్పుడు నేనే నిన్ను కాపాడుతున్నాను. మా అన్నయ్యకి ఒక్క మాట నేను ఇక్కడ క్షేమంగా లేనన్నయ్య అని చెప్పానంటే చాలు, మీ అందరినీ నరికేసి మరీ నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు, ముందు వెనకని అస్సలు కూడా ఆలోచించడు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే సంజయ్ నీలకంఠం షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మౌనిక లోపలికి వెళ్ళి ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ప్రభావతికి ఫోన్ చేసి మౌనిక అంటూ ఉంటుంది, ఫోన్ చేసావంట కదమ్మా అని అడుగుతూ ఉంటే, అవునమ్మా ఫోన్ చేశాను, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఫోన్ ఛార్జింగ్ లేదమ్మా, చూసుకోలేదు అని అంటూ ఉంటుంది మౌనిక. ఏం లేదమ్మా, ఏం చేస్తున్నావని చేశాను అంతే అని అంటూ ఉంటే, నేను బాగానే ఉన్నానమ్మా అని అంటూ ఉంటుంది మౌనిక. నువ్వు బాగానే ఉంటావు, కోటీశ్వర్లింటికి కోడలు అయ్యావు కదా అని అంటూ ఉంటే, మరి కోటీశ్వర్ల ఇంటి నుంచి నీ దగ్గరికి వచ్చిన కోడలు కూడా డబ్బు లేకపోయినా ఆనందంగానే ఉన్నారు కదమ్మా అని అంటూ ఉంటే అప్పుడు ఇక ప్రభావతి అయితే, మరి ఇక్కడ నేను వాళ్ళని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటున్నాను కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉన్నారు, నిన్ను కూడా మీ అత్తగారు అలాగే చూసుకుంటుంది కదా అని అంటూ ఉంటే, మరి కోడళ్ళిద్దరూ కోటీశ్వర్లు కాబట్టి చూసుకుంటున్నావు, మరి మీనా వదిన ఏం తప్పు చేసిందని ఎందుకు మీనా వదిన మీద అంత పగ పెట్టుకుంటావు అని అంటూ ఉంటుంది మౌనిక. చూడమ్మా, నాకులాగే తను కూడా ఒక అమ్మ కూతురే, వాళ్ళ అమ్మ కూడా అనుకుంటుంది కదా, మా స్థాయి నుంచి పై స్థాయి వాళ్ళకి పై స్థాయికి నా కూతురు కోడలుగా వెళ్ళింది, అక్కడ తను సంతోషంగా ఆనందంగా ఉంటుంది అని వాళ్ళమ్మ కూడా అనుకుంటుంది కదా. నువ్వు అనుకున్నట్టే ఒకవేళ మీనా వదిన అక్కడ ఏ సమస్యలైతే ఎదుర్కొంటుందో అదే సమస్యల్ని నేను ఇక్కడ ఎదుర్కొంటూ ఉంటే అవి చూసి నువ్వు తట్టుకోగలవా? కన్న తల్లిగా నీ మనసు తట్టుకోగలుగుతుందా? లేదు కదా అని అంటూ ఉంటుంది మౌనిక.
అప్పుడే ఇక ప్రభావతి అయితే అయినా ఇప్పుడు ఆ మీనా గురించి ఎందుకే అని అంటూ ఉంటే, కావాలమ్మా చూడమ్మా, నేను ఇక్కడ క్షేమంగా ఉండాలని నువ్వు అనుకుంటున్నావు, ఇక్కడ నేను క్షేమంగా ఉండాలని నువ్వు అక్కడేమో మీనాని ఇష్టం వచ్చినట్టు తిడుతూ అవమానిస్తూ బాధ పెడుతూ ఉంటే ఆ ఉసురు ఖచ్చితంగా తగులుతుందమ్మా, ఆ ఉసురు నాకే తగులుతుంది, నా జీవితమే చెడుగా అయిపోతుంది, గుర్తుపెట్టుకో, మీనాని బాధ పెట్టాలనే ప్రతి క్షణం కూడా ఆలోచించుకో అని మౌనిక అయితే చెప్తూ ఉంటుంది ప్రభావతికి. తనతో నువ్వు క్లోజ్గా ఉండాల్సిన అవసరం లేదు, తన పనిని తను చేసుకొని వెళ్ళిపోమని, నువ్వు తనకి అండగా ఉండకపోయినా కనీసం తనని ఒక మనిషిగా చూడు సరిపోతుంది అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక ప్రభావతి అయితే అసలు మౌనిక ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే అత్తయ్య రేపు సాయంత్రం పూల దండలు కట్టడానికి బస్తీలో కొంతమంది ఇంటికి వస్తున్నారు, వాళ్ళని ఇంట్లోకి రమ్మని చెప్తారా రాణిస్తారా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతికి మౌనిక అన్న మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. మౌనిక అన్న మాటలే గుర్తుకు వచ్చి రమ్మని చెప్పు, కానీ వాళ్ళు ఏదైనా గొడవ చేసినా ఎక్కువగా మాట్లాడినా ఆ మరుక్షణమే వాళ్ళని నేను బయటికి గెంటేస్తాను అని ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి సరే అత్తయ్య, ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది మీనా. బస్తీలో ఆడవాళ్ళైతే వస్తారు, పార్వతి సుమతి వీళ్ళు కూడా వచ్చి అందరూ తల ఒక చెయ్యి వేసి పూలదండలు అయితే కడుతూ ఉంటారు. అదేవిధంగా సత్యం, రోహిణి, శృతి కూడా పూలదండలు కట్టడానికి మీనాకి సహాయం చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అందరికీ కూడా టీ అయితే పెట్టుకొని వస్తుంది. ఇక అందరికీ కూడా తనే స్వయంగా టీ అయితే ఇస్తుంది. అది చూసి మీనా అయితే ఏంటత్తయ్య గారు మీరు టీ పెట్టారా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా పక్కనే ఉన్న ఒక అమ్మ ఆవిడైతే అదేంటి మీనా మీ అత్తయ్య గారికి టీ పెట్టడం కూడా రాదా, అంత ఆశ్చర్యపోయావేంటి అని అడుగుతూ ఉంటే అది కాదు అది కాదక్క, మా అత్తయ్య గారికి టీ బాగా పెడతారు అంటే ఇంతమందికి పెట్టారు కదా అని అడుగుతున్నాను అంతే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే పెట్టాలనిపించింది పెట్టాను, తాగమని అందరికి ఇవ్వు అని చెప్పేసి తను మళ్ళీ కిచెన్లోకి అయితే వెళ్ళిపోతుంది. అలా కిచెన్లోకి వెళ్ళిపోయి ఇక తనైతే అనుకుంటూ ఉంటుంది, వీళ్ళందరికీ నేను టీ పెట్టించినందుకు వీళ్ళందరూ చాలా హ్యాపీగా టీ బాగుంది బాగుంది అంటూ మరీ తాగుతున్నారు, చాలా సంతోషంగా ఉంది అని ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక గుణ అయితే శివాకి ఫోన్ చేస్తాడు. ఏం చేస్తున్నావు శివ అని అంటూ ఉంటే ఏం లేదన్నా ఒంటరిగానే కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాను అని శివ అయితే చెప్తూ ఉంటే ఒంటరిగా కూర్చొని ఆలోచించడం ఏంటి శివ, అని అనగానే, అవునన్నా, ఎందుకంటే మా అమ్మ మా సుమతి ఇద్దరు కూడా మా అక్కకి బాగా ఎక్కడో రాజకీయ నాయకుడు అతను పూల ఆర్డర్ అయితే ఇచ్చారు. సామూహిక వివాహాలు జరుగుతుంటే వాటికి ఆర్డర్ మా అక్కకే వచ్చింది. మా అక్కకి ఒక్కదానికే అన్ని పూలమాలలు కట్టడం కుదరదని చెప్పి ఆ పూలమాలలు కట్టడానికి సహాయం చేయడానికి బస్తీలో వాళ్ళు మా అమ్మ మా చెల్లి కూడా వెళ్ళారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని గుణ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక గుణ అయితే అంటూ ఉంటాడు, నీ ఆరోగ్యం జాగ్రత్త శివ, ఏది అవసరం వచ్చినా సరే ఈ అన్నున్నాడని మాత్రం మర్చిపోవద్దు అని అంటూ ఉంటే, నిన్నెలా మర్చిపోతానన్నా, నిన్ను ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేను అని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడు ఇక శివ ఫోన్ పెట్టేసిన తర్వాత పక్కనే ఉన్న రౌడీతో అంటూ ఉంటాడు, రే ఆ మీనా బాలుకి ఏదో ఆర్డర్ వచ్చిందంట, ఆ ఆర్డర్ కోసం వాళ్ళు పూలదండలు తెగ కట్టేస్తున్నారని నాకు తెలిసింది, అసలు అదేంటో కనుక్కో, ఐదు నిమిషాల్లో ఏం జరుగుతుందో నాకు తెలియాలి అని అంటూ ఉంటాడు గుణ. అప్పుడే గుణ దగ్గర పనిచేసే పని అబ్బాయి అయితే వెళ్ళి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే లాక్కొని వస్తాడు. ఇక లాక్కొని వచ్చి అంటూ ఉంటాడు, అన్న అదే సామూహిక వివాహాలు మన ఎమ్మెల్యే గారు జరిపిస్తున్నారు కదా, ఐదు వందలు మంది అంటే రెండు వందల యాభై జంటలకి సామూహిక వివాహాలు జరుగుతున్నాయి. ఈ రెండు వందల యాభై జంటలకి పూలదండలను మీనాకి ఆర్డర్ ఇచ్చారని తెలిసింది. అది కూడా బాలుగాడే ఆర్డర్ తీసుకొచ్చాడంట. ఇప్పుడు ఈ ఆర్డర్ సక్సెస్ అయితే వాళ్ళు చేతి నిండా డబ్బు ఉంటుందన్నా అని అంటూ ఉంటే, లేదురా, నన్ను కొట్టి నా ఆఫీస్కు వచ్చి నన్నే నిలదీసిన ఆ భార్యాభర్తలకి సంతోషం ఉండనివ్వను. వాళ్ళు పూలదండలు తయారు చేయని, ఆ పూలదండలు తయారు చేసిన తరువాత అవి పెళ్లి మండపానికి వెళ్లకుండా ఎలా చెయ్యాలో నాకు కూడా బాగా తెలుసు అని అంటూ ఉంటాడు గుణ అయితే. ఈ పూలదండలు చేయడానికి కనీసం రెండు మూడు రోజులు పడుతుంది. ఈ రెండు మూడు రోజుల్లో అన్నిటినీ కాల్చి నేను బూడిద చేస్తాను అని అనుకుంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక మీనా అయితే మొత్తం పూలదండలన్నీ కూడా కట్టేస్తుంది. కట్టేసిన తరువాత ఎవరికి వాళ్ళు పని అయిపోయిందని సరే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తరువాత మొత్తం అన్నీ కూడా చక్కబెడుతూ ఉంటారు బాలు మీనా ఇద్దరు కలిపి కూడా. అప్పుడు ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, మీనా ఇవన్నీ కూడా నేను బండిలో పెడతాను, కానీ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో వెళ్ళు అని అంటూ ఉంటాడు బాలు. సరేనండి అంటూ మీనా లోపలికి వెళ్ళైతే పడుకుంటుంది. మీనా పడుకున్న తరువాత అప్పుడే బాలు అయితే అవన్నీ కూడా పూల బండిలో అయితే పెడుతూ ఉంటాడు. ఈరోజు ఈ మాల పూర్తవుతాయని అస్సలు అనుకోలేదు. మీనా చాలా అందంగా ఈ పూలమాలలు అల్లింది. సరైన సమయానికి కూడా ఇచ్చేస్తున్నాము. ఎమ్మెల్యే గారి దగ్గర మాట రాకుండా సరైన సమయానికి ఈ పూలదండలతో అక్కడ ఉండాలి, ఉదయమే నిద్ర లేవాలి అని అంటూ బండిలో పూలదండలు సదురుతూ ఉంటాడు. అలా బాలు బండిలో పూలదండలు సదిరేటప్పుడు గుణ మనిషి అయితే చూసేస్తాడు. ఇక గుణ మనిషి చూసేసి షాక్ అయిపోతూ ఉంటాడు ఉంటాడు. ఈ పూలదండలు మొత్తం అయిపోయాయి, ఈ పూల బండిలోకి ఎక్కిస్తున్నారు. ఈ విషయం నేను వెంటనే అన్నకి చెప్పాలి అని గుణాకైతే ఫోన్ చేస్తాడు. అన్న ఫలానా ట్రక్కులో అయితే పూలదండలన్నీ కూడా పెడుతున్నారు అని అనడంతో అప్పుడే ఇక అది విని గుణ అయితే నేను అక్కడికి వస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇంతలో రౌడీలు అయితే సిగ్నల్ అందడం లేదని పక్కకైతే వెళ్తారు. పూలమాల దండలని బండిలో పెడుతూ ఉన్న బాలుని చూసి అప్పుడే ఇక సత్యం అయితే ఆపుతూ ఉంటాడు. ఏంట్రా ఇక్కడ పెడుతున్నావు అని అనగానే, ఏం లేదు నాన్న, ఇక్కడ పెడితే కొంచెం సేఫ్గా ఉంటుందని ఇక్కడ పెడుతున్నాను అని అంటూ ఉంటే, లేదురా, ఒకవేళ ఏ పందికొక్కన్నా పైకి ఎక్కిందనుకో సరిపోతుందప్పుడు మీనా పడిన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అందుకని నువ్వేమీ అక్కడ ఉంచాల్సిన అవసరం లేదు, ఆ పూల దండల్ని మనం ఇంట్లోనే ఉంచుతున్నాము అని అంటూ ఉంటాడు సత్యం. తరువాత బాలు సత్యం లోపలికి వెళ్ళి నిద్రపోతారు. సరిగ్గా అలా నిద్రపోయేటప్పుడే గుణ అయితే తన మనుషులతో అక్కడికైతే వస్తాడు. ఇక గుణ వచ్చి ఆ బండిలోనే అన్న పూలదండలు ఉన్నాయి అని అంటూ ఉంటే అవి చూసి ఇక షాక్ అయిపోతూ ఈ పూలదండల్ని కాల్చేస్తే ఇక మీనా బాలు ఎమ్మెల్యే దగ్గర తిట్లు తిని అందరి ముందు అవమానంతో తలంచుకుంటారు అని అంటూ ఉంటాడు గుణ. ఇంతలో ప్రభావతి అయితే కిటికీలో నుంచి బయటికి చూస్తుంది. కిటికీలో నుంచి బయటికి చూస్తున్నప్పుడు అప్పుడే ఇక గుణ అయితే ముఖానికి మాస్క్ పెట్టుకొని తన మనుషులతో అక్కడికి వస్తాడు. పూల బండి చుట్టూనే ఉంటారు. అప్పుడే అది చూసి అంటూ ఉంటుంది ప్రభావతి, ఎవరు వీళ్ళు ఈ పూల బండి చుట్టూనే ఉన్నారు, ఎవరో కనుక్కోవాలి అని అనుకుంటూ బయటికైతే వెళ్తుంది ప్రభావతి. అప్పుడే ఇక గుణ అయితే పెట్రోలు తీసుకొని ఆ పెట్రోల్ని బండి మీద అయితే వేసేస్తాడు. అలా బండి మీద పెట్రోల్ పోస్తున్న గుణాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. రే ఎవర్రా మీరు, ఆగండ్రా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అన్నా ఎవరో మనల్ని చూస్తున్నారు, వెంటనే మంట అంటించు అని అక్కడే ఉన్న రౌడీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వెంటనే మంట అయితే అంటించి బండిని అయితే తగలపెట్టేస్తూ ఉంటాడు గుణ. ఇంతలో ఇక బండి తగలబడిపోతుందని తెలుసుకొని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మీనా అయితే ఏడుస్తూ అయ్యో పూలదండలు కాలిపోతున్నాయి అని అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడి నుంచి గుణ తప్పించుకుపోతూ ఉండగా అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇక రాయిని తీసుకొని గుణ తల మీదకి విసురుతుంది. దాంతో ఇక తలకి గాయమయ్యి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు పారిపోలేకుండా గుణ అయితే. అప్పుడే ప్రభావతి గుణ దగ్గరికి అయితే వస్తుంది. గుణ దగ్గరికి వచ్చి రాత్రింబవళ్ళు ఎంతో కష్టపడి పూలదండలు గుచ్చిందిరా నా కోడలు, ఆ పూలదండల్ని తగలబెట్టి వాళ్ళ కష్టాన్ని బూడిదలో పోద్దామనుకున్నావా అని ఆ చంప ఈ చంప గుణాన్ని వాయించేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ చంప ఈ చంప గుణాన్ని వాయించేస్తూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది ప్రభావతి అయితే, అమ్మ మీనా వీడేనమ్మా, నీ వీడే నీ పూలదండలన్నీ కూడా వీడే నాశనం చేసింది అని అంటూ ఉంటే, లేదే అసలు ఆ పూలదండలు ఆ బండిలోనే లేవు అని అంటూ ఉంటాడు సత్యం. అవును నిజమే మీనా, నువ్వేడవద్దు, పూలదండలు ఇంట్లో సేఫ్గా ఉన్నాయి అని అంటూ ఉంటాడు బాలు. నేను బండిలో పెడుతూ ఉంటే నాన్న వచ్చి ఇక్కడ పెట్టడం రిస్క్, లోపలికి తీసుకువెళ్దామని లోపలే పెట్టించారు. నాన్న నోటి వెంట ఆ భగవంతుడే ఆ మాట అనిపించేలా చేసినట్టున్నాడు అని అనగానే అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. గుణ ముఖానికి ఉన్న మాస్క్ని అయితే తీసేస్తారు. గుణ ముఖానికి ఉన్న మాస్క్ని తీయడంతో గుణాన్ని చూసి మీనా అయితే షాక్ అయిపోతూ ఇక మీనా చెంప పగలగొట్టి నా కొడుకు జీవితాన్ని నా తమ్ముడు జీవితాన్ని నాశనం చేస్తున్నావు, ఇప్పుడు మా వ్యాపారాన్ని కూడా దెబ్బ కొట్టాలని వచ్చావా, నిన్ను నేను ఊరికినే వదిలిపెట్టను, పోలీసులకి అప్పచెప్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని గుణ అయితే లేదక్క అది అని తడబడుతూ ఉంటాడు. రే కష్టం విలువ తెలిస్తేనే కదరా నీకు లాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ వస్తువు విలువ తెలిసేది, కష్టం విలువ తెలియక నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారి గుణ అయితే నన్నేమీ చెయ్యొద్దు, నేను ఇంకెప్పుడు కూడా మీ జోలికి రాను అని అంటూ ఉంటాడు. అనేసి అక్కడి నుంచి ఇక పారిపోయి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటుంది మీనా అయితే, అత్తయ్య ఈరోజు ఆ బండిలో దండలు ఉన్నా లేకపోయినా మీరు మాత్రం నా పూల దండల్ని కాపాడడానికి సాహసమే చేశారు. నిజంగా మీకు నేను రుణపడి ఉంటాను. నా కష్టాన్ని ఇన్ని సంవత్సరాలకి అర్థం చేసుకున్నారు అని అంటూ ఉంటే అప్పుడే సత్యమైతే అవును ప్రభా, ఈరోజు నువ్వు చేసిన పని అయితే నాకు చాలా బాగా నచ్చింది.
మీనా వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా నువ్వు మీనాకి సపోర్టుగా లేవు, కానీ ఈరోజు మీనా పూలదండల్ని కాపాడాలని చూశావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్ అని అంటూ ఉంటాడు బా ప్రభావతిని సత్యమైతే. బాలు కూడా అవునమ్మా నిజంగానే అని అంటూ ఉంటాడు బాలు కూడా. తర్వాత ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వగానే ఆ పూలన్నీ కూడా ఒక పెద్ద ట్రక్కులో వేసి మీనా బాలు ఇద్దరూ కూడా అక్కడ జరుగుతూ ఉన్న సామూహిక వివాహాలకైతే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తరువాత ఇక పూలదండలు అన్నీ కూడా టైంకి సిద్ధం చేసి చాలా అందంగా రెడీ చేసినందుకు ఆ పూలదండలకి రెట్టింపు సొమ్మునైతే ఇక ఎమ్మెల్యే అయితే ఇస్తాడు. ఇక రెట్టింపు సొమ్ముని ఇవ్వడంతో అప్పుడే మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ ఇన్ని రోజులు కూడా నువ్వు నాకు తగిన ఫలితం లేదు, నా కష్టానికి ఫలితం లేదు అని అన్నావు కదా మీనా, చూసావు కదా ఇప్పుడు నీ కష్టానికి ఫలితం ఎలా దక్కిందో అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే ఇదంతా మీ వల్లే వచ్చింది, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకమే ఈరోజు నా చేతి నిండా డబ్బులుండేలా చేశాయి, ఇదంతా కూడా మీకే దక్కాలి అని అంటూ ఉంటుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.